హలో వ్యూవర్స్, ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
రెండు వేల ఇరవై ఐదులో ఎయిట్ నెంబర్ సిరీస్ వాళ్ళకి ప్రత్యేకంగా మరి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి సార్? గుడ్డా బ్యాడ్డా, మరి వీళ్ళ పరిస్థితి ఏంటంటారు రెండు వేల ఇరవై ఐదులో?
మధ్యస్థ వీళ్ళకి కూడా మధ్యస్థమే ఉంటుంది. ఎక్కువ మధ్యస్థంగా ఈ ఇయర్లో ఉండేవాళ్ళు four six seven eight date of బర్త్లకు సంబంధించిన వాళ్ళు మధ్యస్థంగా ఉంటారు. వాళ్ళ జాతకాలు చూసుకుంటే సపరేట్ సపరేట్గా మనం చెప్పాము. ఎయిట్ వాళ్ళకు కూడా సేమ్ అలాగే ఉండబోతుంది. కాబట్టి వీళ్ళు కొన్ని రెమెడీస్ ఎవరెవరు అంటే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేసేవాళ్ళు ఎయిట్ సెవెంటీన్ వీళ్ళు ఈ డేట్ ఆఫ్ బర్త్లకు సంబంధించిన వాళ్ళు ఎయిట్కి సంబంధించిన వాళ్ళు వస్తారు. కాబట్టి ఈ ఎయిట్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువ దీనికి బాగా గురయ్యేది వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి డైరెక్ట్ యాక్షన్ చూపిస్తుంది ఎయిట్ వాళ్ళకి. సేమ్ ఈ వన్ సెవెన్ వస్తుంది. వన్ సెవెన్ వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ చూపించినప్పుడు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ చూపించినప్పుడు ఇక్కడ fifty plus twenty five seventy five percent ఈ సెవెంటీన్ వాళ్ళకి బాగుంటుంది. ఇక్కడ సేమ్ టూ మళ్ళీ టూ కూడా మంచిదే వీళ్ళకు, నైన్ వాళ్ళకి టూ వాళ్ళకి బాగుంటుంది. కాబట్టి ఇక్కడ సిక్స్ సిక్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినప్పుడు ఇక్కడ సెవెన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి fifty plus twenty five seventy five percent వీళ్ళకి కూడా బాగుంటుంది. ఈ సెవెంటీన్ ప్లస్ ట్వంటీ సిక్స్ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ అంత బాగుండదు. అందుకనే ఇది కూడా వీళ్ళకి కలిసి రావాలి, బాగుండాలి అన్న ఉద్దేశంతో ఉంటే కనుక చాలా మంచిది. ఎందుకంటే ఈ ఎయిట్ కానీ ఎయిట్ డేట్లు వచ్చినప్పుడు వీళ్ళు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎయిట్ డేట్లు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆ ఎయిట్ డేట్లు వచ్చినప్పుడు కొంచెం వీళ్ళు తటస్థంగా ఉండి చేసుకుంటే మంచిది. ఏ ప్రయాణాలు పెట్టుకోకుండా ఈ డేట్స్లో ఎయిట్ వచ్చినప్పుడు అవాయిడ్ చేస్తే మంచిది.
అవాయిడ్ చేస్తే బాగుంటుంది అంటారు.
హాయిగా రెస్ట్ తీసుకొని ఇంట్లో అసలు లీవ్ లీవ్ పెట్టేసి ఇంట్లో హాయిగా పడుకుంటే మంచిది. ఎందుకంటే ప్రమాదాలు పోయి పోయి కొని తెచ్చుకోకుండా కన్నా హాయిగా లీవ్ పెట్టుకొని పడుకుంటే ఎటువంటి టెన్షన్ ఉండదు కదా. ఒకవేళ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందంటే సైలెంట్గా ఉండడం మంచిది. ఈ డేట్ రోజు వీళ్ళు కొంచెం దానికి చాలా ఇబ్బందులు అవుతాయి.
యోగాలో ఉన్న వరించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా సార్ మరి ఎయిట్ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఈ సంవత్సరంలో?
యోగాలు ఖచ్చితంగా బాగానే ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు బాగుంటుంది అంటే ఫైవ్ కానీ సిక్స్ కానీ డేట్లు వచ్చినప్పుడు వీళ్ళకు చాలా బాగుంటుంది. వన్ వచ్చినప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, మంచిదే కానీ కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. ఎట్లయితే ఎయిట్కి నెగిటివ్ ఉంటుందో వీళ్ళకి ఫైవ్ సిక్స్ అంత పవర్ఫుల్ ఉంటుంది. కాబట్టి ఆ డేట్స్ వచ్చినప్పుడు చాలా పవర్గా ఉంటుంది.
అప్పుడు ఏ పని చేయాలన్నా ఒకసారి కనీసం అడిగి తెలుసుకోండి. సార్ నేను ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ ఎలా ఉంది, ఇప్పుడు నేనేం చేయాలన్నది ఒక మెసేజ్ చేస్తే నేను మీకు క్లియర్గా ఖచ్చితంగా చెప్తాను.
సార్, ఏ వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి, పలానా రంగంలో పెట్టుబడులు పెడితే బాగా కలిసి వస్తాయి అంటే ఏం చెప్తారు? అలాగే ఏ డేట్స్ మీరు సజెస్ట్ చేస్తారు ఈ సిరీస్ వాళ్ళకి?
వీళ్ళకి ఐరన్కి సంబంధించి చాలా బాగుంటుంది. వెహికల్స్ వెహికల్ కొన్ని ట్రూ వాల్యూస్ ఉంటాయి, అంటే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొని అమ్ముతూ ఉంటారు వీళ్ళు. ఈ డేట్లో ఉన్న వాళ్ళే ఈ గ్యారేజ్ లాంటిది అంటే మెకానిక్స్ కూడా ఉంటారు.
గ్యారాజ్ లాంటివి పెట్టి. అవును,
ఈ మెకానిక్స్ కావచ్చు, కొన్ని ఇప్పుడు ఫైనాన్స్లో సీజ్ చేసిన వెహికల్స్ కొనుక్కొని వచ్చి వీళ్ళు ట్రూ వాల్యూస్ పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. ఇవన్నీ కూడా కాకపోతే వీళ్ళు ఏంటంటే ఈ వెహికల్స్ కొనే టైంలో ఎయిట్ ఈ ఫోర్ డిజిట్స్ ఉంటాయి కదా, ఆ ఫోర్ డిజిట్స్లో వచ్చేటప్పుడు ఎయిట్ ఉన్న నంబర్ని మీరు కొనొద్దు. దానివల్ల మీరు ఒక లక్ష రూపాయలకు తెచ్చుకున్నారు, మీకు యాభై వేలకే పోతుంది అది.
ఇన్ కేస్ కొనుక్కుని దాన్ని నెంబర్ మార్చినా ఉపయోగం ఉండదంటారా?
అంటే కొనుక్కునే నంబర్ ఉపయోగం అంటే స్టేట్ మారాలి, అప్పుడు చాలా తతంగం ఖర్చు ఎక్కువవుతుంది, దానివల్ల ఇబ్బంది కదా. అదే లేదు కంపల్సరీ అంటే ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్న వెహికల్ కొంటాడు, లేకుంటే ఏ తెలంగాణలో ఉన్న వెహికల్ ఏపీలో రిజిస్ట్రేషన్ చేయాలి. అట్లా స్టేట్ మారినప్పుడు ఆ వెహికల్ నెంబర్ మార్చొచ్చు, అంతేగాని అది మన రెండు స్టేట్లకి ఎట్లా తెలంగాణ ఏపీ దాదాపు ఏపీ వెహికల్స్ తిరుగుతున్నాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. లేదు కంపల్సరీ వెహికల్ బాగుంది అన్నప్పుడు ఆ వెహికల్కి దాదాపు ఖర్చు కూడా ఇరవై ముప్పై వేలు దాకా అవుతుంది వెహికల్ నెంబర్ మార్చినప్పుడు. అది చూసుకొని చేసుకున్నా కూడా బాగుంటుంది. ఎయిట్ నెంబర్ని అవాయిడ్ చేయండి ఎవరైనా సరే, ఎందుకంటే ఆ పనులన్నీ స్లో చేస్తుంది ఆ వెహికల్. ఆ ఫోర్ డిజిట్స్లో వచ్చే ఎయిట్ నెంబర్ ఏదైతే ఉందో పనులు స్లో చేస్తుంది కాబట్టి ఇబ్బందులకు నష్టాలకు దారితీస్తుంది. ఈ వెహికల్స్ చాలామంది చాలా చోట్ల నేను చూశాను, ఎయిట్కి సంబంధించిన వెహికల్స్ ఎక్కువ సేల్కుంటాయి. అంటే పనుల్లో పురోగతి ఎక్కువ ఉండదు. వంద శాతం మనం ఎఫర్ట్స్ పెడితే ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఆ ఎఫర్ట్స్ సక్సెస్ అవుతాయి. ఫాస్ట్గా అనేది జరగదు, ఫాస్ట్గా అనేది కొన్ని నెంబర్సే ఉంటాయి. ఆ ఫాస్ట్నెస్ చూసుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా బాగుంటుంది.
అండ్ బిజినెస్లు సార్ ఏ డేట్లో ప్రారంభిస్తే బాగుంటుంది అంటారు?
వీళ్ళకి ఫైవ్ సిక్స్ రెండు బా ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ బాగుంటుంది. అలాగే సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ కూడా బాగానే ఉంటుంది. కానీ ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ అనేటివి కొంచెం మధ్యస్థంగా ఉంటాయి కాబట్టి సిక్స్ ఫిఫ్టీన్ ఫైవ్ ఫోర్టీన్ చాలా మంచివి, సూపర్గా చూసుకొని ముందుకెళ్ళండి. కానీ సార్ నేను ఈ బిజినెస్ ఈరోజు మొదలు పెడుతున్నాను ఒక్క మెసేజ్ చేస్తే నేను పెట్టాలా మొదలు పెట్టాలా లేదా, లేకుంటే నా date of birth ఇదని ఏ డేట్ ఆఫ్ బర్త్ల వల్ల అయినా కూడా అడిగినా కూడా నేను క్లియర్గా చెప్తాను.
అలాగే పెళ్ళిళ్ళ విషయాల్లో ఎన్నో జాతకాలు చూసుకుని ఎన్నో కాంబినేషన్స్ చూసుకుని చేసుకున్నా కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, విడిపోతున్నారు. అట్లీస్ట్ మరి కొత్త సంవత్సరంలో అయినా అలాంటి మిస్టేక్స్ అవాయిడ్ చేయాలి. అలాగే పలానా డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవాలంటే బెస్ట్ నెంబర్ ఏం సజెస్ట్ చేస్తారు?
వీళ్ళకి ఎయిట్కి సంబంధించిన వాళ్ళకి ఎక్కువ శాతము ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ వాళ్ళు బాగా బాగా మంచి జోడి. అలాగే సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ వాళ్ళు కూడా మంచి జోడి వీళ్ళకి. ఎయిట్ వాళ్ళు కూడా మంచి జోడి, ఎందుకంటే ఎయిట్ ఎయిట్ మైనస్ కాదు, ప్లస్సే ఉంటుంది కాబట్టి మంచి జోడీనే. కానీ వీళ్ళు చేసుకున్న మ్యారేజ్ డేట్ కూడా మంచిదై ఉండాలి. నేను ఒక వీడియోలో చెప్పాను మీకు ఆల్రెడీ, ఒక మ్యారేజ్ డేట్ ఏదైతే ఉందో ఆ మ్యారేజ్ డేట్ ప్రభావము ఎక్కువ మన ఫ్యామిలీ మీద చూపిస్తుంది. ఆ ఫ్యామిలీ మీద చూపించినప్పుడు ఏమవుతుంది, ఒకవేళ ఎయిట్ మ్యారేజ్ డేట్ అయింది, సరే పోనీ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ ఏదైంది, మన లైఫ్లో మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఆ పని ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది, లేదా హండ్రెడ్ పర్సెంట్ అయి కోట్ల రూపాయలు వచ్చినాయి, ఆ కోట్ల రూపాయలు అలాగే వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో ఘర్షణ వాతావరణం జరుగుతుంది, మీ ఇంట్లో ఇబ్బంది జరుగుతుంది, మీ ఇంటికి ఆ డబ్బు రావడం కూడా చాలా గగనం, వచ్చినా కూడా తొందరగా అయిపోతుంది. ఇది ఎయిట్కి చాలా డేంజరస్ ఉంటుంది. అందుకనే మీరు చేసుకున్న మ్యారేజ్ డేట్ కానీ మీ యొక్క పార్ట్నర్ కానీ కరెక్ట్గా చూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అలాగే sir colours sir, important occasions ఉన్నప్పుడు ఎలాంటి కలర్స్ వీళ్ళకి ప్రిఫరబుల్, ఏ ఏది బాగుంటుంది అంటారు?
వీళ్ళకి మెయిన్ బ్లాక్ చాలా బాగుంటుంది. నేను ఇందాక మనం అనుకున్నాం ఐరన్కి సంబంధించిన సంబంధించిన మనం చేయాలి అంటే శనికి సంబంధించి ఎవరు ఐరన్ ఐరన్ అనేది బ్లాక్ సంబంధించి ఉంటుంది కాబట్టి ఆ బ్లాక్ కలరు మంచిదే వీళ్ళకి. అలాగే బ్లూ కలర్ బాగుంటుంది, అలాగే గ్రీన్ కలర్ కూడా వీళ్ళకి బాగుంటుంది. ఇది చూసుకొని కొంచెం ముందుకెళ్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. మనకి ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మనకు రేవంత్ రెడ్డి గారి birthday November eight, November eight కాబట్టి ఆయన కారు కలర్ చూసారా, బ్లాక్ కలరే ఉంటుంది. ఆయన కాన్వాయ్ కూడా మొత్తం బ్లాక్ లేక్ మార్పించుకున్నారు. వైట్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కాన్వాయ్ని వైట్లో ఉండేది, ఇప్పుడు బ్లాక్ కలర్లో మార్పించుకున్నారు. ఆయన సొంత కారు ఏదైతే ఉందో దాంట్లోనే తిరుగుతున్నారు ఎక్కువ శాతం. అందుకనే చూసుకొని ముందుకెళ్ళండి, ఎయిట్ బాగుంటుంది, అంటే బ్లాక్ కలరు చాలా బాగుంటుంది.
అలాగే మొబైల్ నెంబర్స్, వెహికల్ నెంబర్స్ ఎలాంటి కాంబినేషన్స్ వీళ్ళకి సజెస్ట్ చేస్తారు సార్ తీసుకో కొత్తగా తీసుకున్న వాళ్ళకి?
వీళ్ళకి ఎవరికైనా సరే వీళ్ళకి five six main lucky numbers కాబట్టి ఫైవ్ సిక్స్లలో టోటల్స్ తీసుకుంటే మంచిది. అలాగే ఎండింగ్ నెంబర్ కూడా సిక్స్ కానీ ఫైవ్ కానీ ఉంటే కూడా చాలా మంచిది, చాలా మంచి పవర్ఫుల్. The ఏదైతే సిరీస్ ఇంకా ఫైవ్ సిక్స్ సెవెన్ ప్లేసెస్ అని ఉంటాయి, ఇవన్నీ కూడా అవి కూడా చూసుకొని ఒకసారి సజెషన్ ఖచ్చితంగా ఇవ్వడానికి మనం ఉన్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, చేసిస్తాను నేను మీకు. ఇది వరకు చెప్పిన ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చెప్పినప్పటి నుంచి మంచి మొబైల్ నెంబర్ ఒకటి ఉండాలి, మంచి నేమ్ ఉండాలి, మంచి బిజినెస్ నేమ్ ఉండాలి, మంచి మ్యారేజ్ డేట్ ఉండాలి, మంచి వెహికల్ నెంబర్ ఉండాలి, సిగ్నేచర్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంటు. ఇవన్నీ మనకు ఖచ్చితంగా ఉన్నప్పుడే చాలా పవర్ఫుల్గా మనకు పనిచేస్తుంది కాబట్టి చూసుకొని ముందుకెళ్ళి హ్యాపీగా మన లైఫ్ ఉండాలి. కాబట్టి సూపర్ సూపర్ పవర్ అనేది మనందరికీ కావాలి. లైఫ్లో ఎప్పుడైనా సరే ఎక్కడ మనం ఓడిపోవద్దు, ఒడిదుడుకులు అనేటివి చాలా ఇది ఉంటాయి. ఈ numerology పరంగా మనకు చేసేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని ఇస్తుంది numerology. ఎక్కడ మనల్ని ఓడిపోనీయదు. ప్రతి వ్యక్తి, నేను కొంతమంది చూశాను, సార్ మొబైల్ నెంబర్ తీసుకోగానే ఏమీ కాలేదు సార్ అంటాడు. ఆయన ఏం పని చేయడంట. మనం చెప్పేది ఏంటి, ఈ నంబర్ తీసుకుంటే నీకు ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అన్నాం, కానీ ఏం జరగలేదని ఇంట్లోనే కూర్చుంటాడు. కాదు, ఇప్పుడు ఇది వరకు నువ్వు ఏ పని చేసినావో ఆ పని చేస్తూనే ఉండాలి.
ఆ పనిలో కొద్దిగా కలిసి రావడం ఎలా సక్సెస్.
పనిలో సక్సెస్ కలిసి వస్తుంది, సక్సెస్ ఇస్తుంది. ఇప్పుడు ఎయిట్ నెంబర్స్ ఉన్నాయి, నువ్వు పని చేస్తూనే ఉంటావు, పని చేస్తూనే ఉంటావు, ఎయిట్లు ఎక్కువ ఉంటాయి, అంతేకాని నీకు సక్సెస్ అనేది రాదు. నీ నీ పైన ఒక బాస్ ఉంటాడు. ఎయిట్ నెంబర్స్ ఎక్కువ ఉంటే ఆ బాస్కి చాలా లాభం కలిసి వస్తుంది. అందుకనే అది పని మనం చేస్తూనే ఉండాలి. నీ పనిలో నీకు సక్సెస్ గ్యారెంటీ ఉంటుంది ఖచ్చితంగా. మంచి కమ్యూనికేటెడ్గా ఉంటుంది, చూసుకొని ముందుకెళ్ళండి.